నడిచే శాటిలైట్ దాకా అలాంటి టీచిప్ కానీ, టెక్నాలజీని కానీ, ఐటీని కానీ ప్రోత్సహిస్తూ దేశానికే ఎగ్జాంపులరీగా మన రాష్ట్రాన్ని నిలుపుతున్నారు IT శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారు, జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు వారి సందేశం.
అందరికీ నమస్కారం. మొదటగా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈనాడు కొత్త యుగానికి కొత్త బాటలు వేయాలని కొత్త ఆలోచనతో ఒక ప్రణాళికబద్ధమైన నగరాన్ని నిర్మాణం చేయాలని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈనాడు ఫ్యూచర్ సిటీకి సంబంధించి డెవలప్మెంట్ అథారిటీని మనం పెట్టుకొని దానికి ప్రధానమైన కార్యాలయానికి శంకుస్థాపన కార్యక్రమాలకు ఇచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, సహచర మంత్రివర్గ సోదరులు లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారు, గౌరవ మాజీ శాసనసభ్యులు కేఎల్ఆర్ గారు, మరి మా infrastructure corporation chairman Nirmala Jaggareddy గారితో పాటు మాజీ మేయర్ కృష్ణారెడ్డి గారు, ప్రభుత్వ సలహాదారు సోదరులు నరేందర్ రెడ్డి గారు, గౌరవ శాసన మండలి సభ్యులు, లైబ్రరీ కమిటీ చైర్మన్, వివిధ మార్కెట్ కమిటీ చైర్మన్లు, సింగిల్ విండో అధ్యక్షులు, మరి ఈనాడు ఇక్కడికి విచ్చేసిన మరి రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన మిత్రులందరికీ, మా అక్కలకి, చెల్లెలకి, అన్నలకి, తమ్ములకి, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. చాలా సందర్భాల్లో గత సంవత్సరం నుంచి మొత్తం ప్రపంచమంతా చూస్తూ ఉంది, ముఖ్యమంత్రి గారు మరి కొత్త నగరాన్ని నిర్మాణం చేయాలని తలంపు చేసి మొత్తం తలమానికగా నిల్చబడే ఈ నగరం ఏ విధంగా ఉండాలని ప్రతి సందర్భంలో, ప్రతి ఆలోచనలో వారు ప్రతి నిమిషం కూడా ఆనాడు మనము భారతదేశంలో ఒక ప్రణాళికబద్ధమైన నగరం అంటే, ఒక ప్లాంట్ సిటీ అంటే చండీగఢ్ ఉండేది. దానికంటే పది రేట్లు బాగా ఉండాలని ఈనాడు ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ఇక్కడికి అన్ని వర్గాలు, అన్ని తెగలకు సంబంధించి ఈ ఫ్యూచర్ సిటీ అనే పేరుకొక కొత్త ఒరవడితో ప్రపంచవ్యాప్తంగానే సిటీని నిర్మాణం చేయాలని ఒక తలంపుతో ముందుకెళ్తా ఉన్న తరుణంలో ఈరోజు ప్రణాళికబద్ధమైన కార్యక్రమం అంటే ఒక పక్కన ఔటర్ రింగ్ రోడ్ ఉంది, మరి వారి నాయకత్వంలోనే రీజనల్ రింగ్ రోడ్ ఏర్పాటు చేసుకుపోతా ఉన్నాం. మధ్యలో ఉన్న ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చేయాలని ఒక ప్రక్కన మరి రేడియల్ రోడ్ని ఏర్పాటు చేసుకొని రీజనల్ రింగ్ రోడ్డును కూడా కలిపే కార్యక్రమంతో పాటు రేపు ఇక్కడ వాణిజ్యం వ్యాపారం చేసే వారికి అందరికీ కూడా సౌలభ్యం ఉండే విధంగా మరి పోర్టుకి అనుసంధానం చేసే కార్యక్రమాన్ని వారి ఆలోచన. ఇదొక అద్భుతమైన నగరంగా నిర్మాణం చేయాలని, దీంట్లో చదువుకోవటానికి పాఠశాలలు, కళాశాలలు, పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచిన విశ్వవిద్యాలయాలు. ఈరోజు వారు మన రాష్ట్రాన్ని ఒక స్పోర్ట్స్ క్యాపిటల్గా నిలపాలని ఆలోచన చేస్తా ఉన్న తరుణంలో మరి యొక్క స్పోర్ట్స్ జోన్గా, పరిశ్రమల జోన్గా, IT జోన్గా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా వీళ్ళు సంకల్పన చేసి ఈ ప్రదేశంలో ఉండటానికి ప్రధానంగా ఇక్కడ ఉంటున్న వారికి స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన గాలి, కాలుష్యం లేని నగరంగా మరి జీరో పొల్యూటెడ్ సిటీగా చేయాలని తలంపుతో ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. నేను మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా, మీరందరూ కూడా చాలా మంది ఇక్కడ ముందుకొచ్చి మేము కూడా భాగస్వాములు అవుతామని, కొన్ని ఇబ్బందులు ఉన్నా మీరు ముందుకొచ్చి మరి దీంట్లో మీరందరూ కూడా భాగస్వాములు అవుతా ఉన్నారు. మీకు ప్రత్యేకంగా నేను జిల్లా మంత్రిగా మరి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే కాలంలో మరి సిటీ నిర్మాణ కార్యక్రమం కానీ, సిటీలో రేపు రాబోయే కాలంలో వచ్చే అభివృద్ధి కానీ మిమ్మల్ని అందరినీ కూడా పాలు పంచుకునే అవకాశాన్ని కల్పించాలని ముఖ్యమంత్రి గారి ఆలోచన. దానికి అనుగుణంగానే ఈ నగరాన్ని నిర్మాణం చేయాలని, దానికి ఒక ఆఫీసును ఏర్పాటు చేసుకోవాలని, అనుసంధానం చేసే రోడ్స్ను మినిమం ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే పెద్ద ఎత్తున చేయాలని ఈరోజు మనం ఈ ఆఫీస్ కార్యాలయానికి శంకుస్థాపనతో పాటు ఒక ప్రధానమైన రహదారికి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమాలు చేయడానికి మేము ముందుకొచ్చాం.
మీరందరూ కూడా పెద్ద ఎత్తున సహకరించారు. ఇంకా రాబోయే కాలంలో నిర్మాణం జరుగుతూ ఉన్నప్పుడు నిర్మాణం అయ్యి ప్రపంచానికే మరి ఏ విధంగానైతే పేర్లు తీయకుండా ఇతర ప్రభుత్వాలు ఈ విధంగానే పేరు చెప్పిపోయినాయి, కానీ భారత్ ఫ్యూచర్ సిటీ అని ఏ విధంగా అయితే ముఖ్యమంత్రి గారు ఆలోచన ఉందో, న్యూయార్క్లో ఉండేవారు కానీ, లండన్లో ఉండేవారు కానీ, ఇతర దేశాల్లో ఉంటున్న వారు భారత్ ఫ్యూచర్ సిటీగా నిర్మాణం చేయాలని వారు తలంపు చేసే విధంగా ఈ నిర్మాణ కార్యక్రమాలు చేయాలని వారి ఆలోచన. మీ అందరి ఆశీస్సులు కావాలని కోరుకుంటూ, మీ అందరి సహకారాన్ని కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
ధన్యవాదాలు సార్. సుదీర్ఘ అనుభవానికి తోడు సునీత.